మెదక్ జిల్లాలో ఈరోజు జిల్లా ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి ఐపీఎస్ ఆదేశాల మేరకు సైబర్ నేరాలపై cyber security bureau DSP Subhash Chandrabose ఆధ్వర్యంలో సైబర్ మోసాలపై చైతన్యపరిచేందుకు నిర్వహించిన అవగాహన సదస్సుకు జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్ ఎస్ మహేందర్ ముఖ్య అతిథిగా హాజరైనారు. సందర్భంగా జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్ ఎస్ మహేందర్ మాట్లాడుతూ, ప్రస్తుతం రోజురోజుకు పెరుగుతున్న ఆన్లైన్ మోసాలు, సైబర్ నేరాల పట్ల విద్యార్థులు అవగాహన కలిగి ఉండి తల్లిదండ్రులకు, బంధువులకు, స్నేహితులకు వివరించాలని అన్నారు. పోలీసు శాఖ ఆధ్వర్యంలో మహిళల భద్రత, రక్షణ, సైబర్ క్రైమ్, ఆన్లైన్ మోసాలు అంశాలపై మెదక్ పట్టణంలో గల టీఎంఆర్ జూనియర్ కాలేజ్ నందు సైబర్ నేరాలు మరియు షీటింగ్పై విద్యార్థినీలకు అవగాహన సదస్సు నిర్వహించినారు.